Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట నూట ఇరవై ఏడవ కీర్తన రెండవ చరణము. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఈ మాటను మనము ధ్యానం చేసుకుందాం. ఈ ప్రపంచంలో మనిషి తన జీవితంలో అనుదినము ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఆందోళన చెందవలసినటువంటి విషయాలు, భయాన్ని కల్పించేటటువంటి పరిస్థితులు, భవిష్యత్తును గురించినటువంటి చింతలు వెరసి మానవ జీవితంలో దేనిని దూరం చేస్తున్నాయో తెలుసా? మంచి నిద్రను దూరం చేస్తున్నాయి, మంచి విశ్రాంతిని దూరం చేస్తున్నాయి. ఈరోజు మంచి నిద్ర కరువై, మంచి విశ్రాంతి కరువై, మంచి విశ్రాంతి పొందటానికి ఎంతో కష్టపడుతున్నటువంటి వారిని కోట్లలో మనం చూస్తూ ఉన్నాం. అయితే నూట ఇరవై ఏడవ కీర్తనలో కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. రెండు విషయాలు ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు త ఆయనను ప్రేమించేటటువంటి వారికి, లేకపోతే దేవుడు ప్రేమించేటటువంటి వారికి ఆయన మంచి నిద్రను ఇస్తాడు. రెండవదిగా వారికి కావలసినటువంటి సమస్తమును కూడా సమకూరుస్తాడట. నిజమే, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారు, దేవుని మీద ఆనుకున్నటువంటి వారు నిండైనటువంటి భద్రతతోనూ భరోసాతోనూ నిత్యము కూడా జీవించగలుగుతాం. కాబట్టి ఆయన మనకు మంచి నిద్రను ఇస్తాడు. ఆ రీతిగానే మనకు భవిష్యత్తును గురించినటువంటి ఆందోళనలు ఎంత మాత్రమును కూడా చెందనవసరం లేకుండా మనకు కావలసినటువంటి వాటన్నిటినీ కూడా ఆయనే సమకూరుస్తున్నాడు. నిజముగా దేవునికి మనమంటే ఎంత ప్రేమ, ఆయన మన గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఈ మాటల చేత ధైర్యం తెచ్చుకుని దేవుని మీద పరిపూర్ణముగా ఆనుకో. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సమస్తమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మాకు మంచి నిద్ర అవసరమని దాని గురించి కూడా ఆలోచన చేసిన దేవుడు, మాకు మంచి నిద్రను దూరం చేసేటటువంటివి ఏమిటో తెలుసుకుని వాటిని సమకూరుస్తున్నటువంటి దేవుడువు, నీకు వందనాలు చెల్లిస్తూ ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.